చాలా మంది అదే క్వశ్చన్ అడుగుతారు. బట్ నేను సిక్స్ ఇయర్స్ చైనాలో ఉండిపోయాను. అక్కడ ఆల్మోస్ట్ ఒక one twenty eight one thirty countries నుంచి. సో ఆ common language was English. So నాకు తెలుగు కన్నా ఇంగ్లీష్ చాలా the the way I think has thinking language English అయిపోవడంతో నాకు మాట్లాడిన రెండు పదాల తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఇంగ్లీష్ వస్తుంది.
Comfortable. Become ఆలోచించడం.
I have to కాన్ అదిగోండి <laughs> కాన్షియస్గా నేను లేదు తెలుగులో మాట్లాడాలి అని.
తెలుగులో అయితే మార్పుకి సమయం వచ్చేసింది అంటాం. ఇంగ్లీష్లో ఆలోచించి చెప్తే సమయం వచ్చేసింది మార్పుకి అంటాం. The time has come for change అని, అంతే కదా?
For change. <laughs> Yeah.
Chinese వచ్చా అయితే?
I speak Mandarin.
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 Mandarin అంటే అది ఒక డిష్ పేరనే అనుకున్నాను ఇన్ని రోజులు, ఇప్పుడు అదొక భాష అని అర్థమైంది.
<laughs> Yeah! అయ్యో, చాలా మంది చైనీస్ ఇప్పుడు మీరు అంటే నాలెడ్జ్ ఎక్కువ నాలెడ్జ్ లేకపోవడం వల్ల it's like we're India Indians కదా, China Chinese people. So do you speak Indian అన్నట్టు, do you speak Chinese అని అడిగితే. So language Mandarin, Cantonese Cantonese ఉంది.
అదే. So Mandarin is the language that is yeah used there, but there are quite a few. Canton కూడా ఉంది కదా?
Yeah yeah So Mandarin is widely spoken.
ఉంది Cantonese. కానీ ఇవన్నీ ఎక్కువ మనం మెను కార్డులలో చూస్తాం.
<laughs> My <laughs> chops.
Cantonese chop suey, ఏ మ్యాండరిన్ వెజిటబుల్ అలాంటివి.
<laughs>
కానీ ఫ్రాంక్లీ చైనాలో జీవితం అంటే ఆర్ అంటే were you vegetarian by upbringing or you used to eat అన్ని అన్నీ తినాలన్నమాట?
No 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 I I అన్ని అన్ని
చైనాలో విచిత్ర విచిత్ర వంటకాలు తింటారంటారు, మీరు తిన్నారా?
<laughs> I tried అండి.
అవునా?
I had my fair share. కొన్ని ట్రై చేశాను.
ఒక ఒక రెండు మూడు ఫేర్ షేర్ పేర్లు చెప్తారా?
<laughs> వద్దులేండి. <laughs> I tried those cockroaches.
ఏమిటి
<laughs> Yeah.
Tried అంటే మేము మేము ఫ్లిట్ కొట్టాం, అలా ట్రై చేస్తాం మేము.
<laughs> Yeah.
నిజమా?
Yeah, yeah, I've tried. I've tried Scorpio.
ఎలా ఉంటుందండి Kamakshi గారు ఆ Feeling? స్కార్పియన్సా?
Yeah. <laughs> See?
తేలు.
Yeah. Yeah. <laughs>
మేము కూడా తేలు వాడతాం, కానీ అది రిఫైన్డ్ తేల్, Cold press తేలు అంతే.
Refined tail. <laughs> Nice, that's a good one. <laughs>
బాబోయ్, అసలు ఎంత సాహసం!
Yeah.
అంటే అక్కడ వాతావరణంలో అలా అలవాటైపోయిందా?
అలా ఏం లేదు. It was just try చేద్దాము అసలు ఎలా ఉంటుందని ఒక క్యూరియాసిటీ అంతే. యాక్చువల్ చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే, if you go back to Chinese history, China history, వాళ్ళు ఒక టూ హండ్రెడ్ ఇయర్స్ ఫమైన్లో ఉన్నారు. వాళ్ళకి డ్రౌట్స్ వల్ల, ఫెమైన్ వల్ల వాళ్ళకి వెజిటబుల్స్ మనలాగా గ్రీనరీ ఉండేది కాదు ఎక్కువ. So they used to rely on wild animals for food.
ఏంటి మన బొద్దింకలు మరియు మన కప్పలు మరియు మన తేళ్ళు మరి మరియు మన పాములు అలాంటివి.
Yeah. కప్పలు, యా, <laughs> ఇంకా ఇంకా చాలా, యా, వన్.
కానీ చాలా సాహసం కామాక్షి, because ఇంట్లో I'm sure Telugu వంటలు ఇవే అలవాటే ఉంటుంది చిన్నప్పటి నుంచి.
యా
ఎంత ట్రై చేయాలన్నా సడన్గా వెళ్ళి ఒక ఈట్ కాక్రోచ్ సిక్స్టీ ఫైవ్ అంటే ఒకలాగా ఉంటుంది కదా.
<laughs> యా, నేను కుక్ చేసుకునేదాన్ని. మా మామ్ ఇంకా వెళ్తే తిను అని మాకు మాకు when we had the knowledge, మా మమ్మీ నాకు అన్ని వంటలు నేర్పించి పంపించారు.
ఓహో.
I cook really well. <laughs>
So చైనాలో అసలు ఏం చేశారు మీరు? ఏం చేసేవారు?
సో చైనా వెళ్ళింది ఎంబీబీఎస్ చేయడానికే.
The funny part, చైనాలో ఇంగ్లీష్ మాట్లాడరు అని కూడా నాకు తెలీదు. I was that naive, very innocent. అసలు ఏం తెలియదు, చదువుకోవడం తప్ప ఏం తెలియదండి. ఇప్పుడు జోష్ మూవీలో చెప్తారు కదా, ఈ- ఈ బస్ ఎక్కితే ఎక్కడికి వెళ్తావు, ఎక్క- ఇక్కడికి వెళ్ళాలంటే ఏ బస్ ఎక్కాలో కూడా నాకు తెలియదు.
అవును. హ్మ్.
నేను అంత ఇంటి నుంచి కాలేజ్ బస్ ఎక్కి, ఇంట్లో దిగి, ఇంటి నుంచి మళ్ళీ కాలేజ్ బస్ ఎక్కి కాలేజ్కి. I was that kind of a girl.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I was so naive వెళ్ళినప్పుడు. But slowly then I realized, oh okay, ఇక్కడ ఇంగ్లీష్ కూడా మాట్లాడరు అనమాట, I have to learn Mandarin.
హ్మ్.
మాకు ఫస్ట్ ఇయర్ నుంచి మ్యాండ్రిన్ మనకు లాంగ్వేజ్ ఉండేది along with the medical subjects, and they're very particular about their language.
హ్మ్.
ఎందుకంటే తర్వాత మేము ఇంటర్న్షిప్ చేసేటప్పుడు టీచర్స్కి, ఫ్యాకల్టీకి ఇంగ్లీష్ వచ్చు, బట్ పేషెంట్స్కి రాదు కదా.
హ్మ్. అవునవును.
So we have to be very well versed.
అదే.
So six year five years అక్కడే చదువుకున్నాను, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అక్కడే చేశాను.
సో అమ్మ చే నేర్పిన వంటలతో అక్కడ రకరకాల ఎలా అంటే ఎలా దొరుకుతాయండి ఇవన్నీ మీకు?
యా యా
లైవ్గా దొరుకుతాయా బొద్దింకలు?
లైవ్ కాదు, they used to have grill station ఉంటుంది.
అంటే రెక్కలు తీసేసి క్లీనింగ్ స్టేషన్ దగ్గర తీసిస్తారు.
Yeah!
ఒక ఒకనొక రోజు మీరు వెళ్ళారు అలా మాల్కి, అదే గ్రోసరీ షాప్కి షాప్కి వెళ్ళి అక్కడ lotus stems, bamboo shoots వాటన్నిటితో పాటు సరే why don't we try this అని Try చేశారు.
<laughs> Lotus stems oh! Is very good అక్కడ lotus stems. <laughs> Try this. <chuckles> Yeah!
How was the feeling?
<laughs> I had sim అంటే I would weird అది, అంటే good kind of weird. I was curious అండి.
ఓహో!
I'm I'm a traveler, I travel a lot. So నేను ఎక్కడ ఫుడ్ అయినా అక్కడ ట్రై చేస్తూ ఉంటాను.
హ్మ్.
I know it is not, food is also part of our culture కదా. మనం ఒక కల్చర్కి అలవాటు పడ్డాం, మన టేస్ట్ బడ్స్ ఒక కల్చర్కి అలవాటు పడ్డాయి. So it is different.
హ్మ్. హ్మ్.
<chuckles>
సో అదే మొత్తానికి అంటే నేను ఇవన్నీ ప్రోబ్ చేయడానికి బొద్దింక మీద ఇంట్రెస్ట్ కాదండి, మీ అడ్వెంచరస్ స్పిరిట్ ఒకటి, రెండోది మీరు ఎంత how much do you explore and ఒక కొత్త కంట్రీకి వెళ్ళి భాష నేర్చుకోవడం, అక్కడ అవన్నీ అలవాటు చేసుకోవడం, అందరు పచ్చడి సీసాలు, పొళ్ళు, నువ్వుల పొడి.
ఆ! Yeah! Yeah! <chuckles> Yeah! హ్మ్. నేర్చు యాహ్! తీసుకు మా మమ్మీ కూడా ప్యాక్ చేసేవాళ్ళు చాలా.
ఆ,
బట్ అవి వన్ ఇయర్ అంతా ఉండవు కదా.
అంటే ఉండవు, కరెక్ట్.
నేను ఒకసారి టూ ఇయర్స్కి ఒకసారి వచ్చేదాన్ని. సో <chuckles> చేసుకొని
సో అలా మొత్తానికి అక్కడ చేసి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసుకుంటూ చేసుకుంటూ బ్యూటీ పాజెంట్ ఎప్పుడు స్టార్ట్ అయింది మీ అన్వేషణ?
వచ్చ I mean నేను ఫిఫ్త్ ఇయర్లో ఉన్నప్పుడే I have this idea. నేను మా మదర్ కాల్ చేసి నేను ట్రై చేయాలనుకుంటున్నాను మిస్ ఇండియా అని చెప్పాను.
అంటే అప్పటికే ఫ్రెండ్స్ చెప్పుంటారు.
హ్మ్. అయ్యో, ఫ్రెండ్స్ చెప్పలేదు.
You are very beautiful అంతేనా?
friends అందరు డిస్కరేజ్ అండి బాబు.
డిస్కరేజ్ చేశారా?
Because I was like very heavy. I was like almost eighty three kilos. నా ఇన్స్టాగ్రామ్లో నా ట్రాన్స్ఫర్మేషన్ ఫోటో కూడా ఉంటుంది. నేను అంత హెవీ ఉండేదాన్ని. అండ్ నేను ఇలా అనుకుంటున్నాను అని చెప్తే అది అలా అలా క్లాస్లో స్ప్రెడ్ అయ్యి, "హాహా, నువ్వా, నువ్వు చదువుకో, you're only good for studies," ఇలాంటి టాక్ వచ్చింది. I was like మీరే ఏదో ఒక రోజు విన్నాక మెసేజ్ చేస్తారు అనేది నా ఇన్నర్ వాయిస్. నేను బయట చెప్పాను కదా, I'm closed person, so బయటకేం చెప్పేదాన్ని కాదు. I'm like okay speak, లోకులు కాకులు మాట్లాడుతూ ఉండండి అని అనుకునేదాన్ని.
కట్ చేస్తే ఇలాగ స్లో మోషన్లో జుట్టు తిప్పి చూస్తే అరే
<chuckles> Now everybody text me, "Oh, we're very happy, మేము మీ జూనియర్స్, మేము మీ సీనియర్స్" అని టెక్స్ట్ me.
అంటే న్యాచురల్ అంతే కదా, takes effort.
It's common.
And so eighty three నుంచి ఇలా ఎలా తగ్గారు కామాక్షి మీరు?
Purely diet, workout.
మాకు కూడా చి- చిట్కాలు చెప్తారని ఆశిస్తూ మేము సినిమా మన సినిమా ప్రయాణం గురించి మాట్లాడే లోపు, ఎందుకంటే I just wonder, ఇప్పుడు అందరు ఎవ్రీబడి సో వరీడ్, ఎంత తింటున్నావు, ఎంత బరువు ఉన్నావు, ఎంత తగ్గాము.
Definitely. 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 That's actually bad అండి, ఫ్రాంక్లీ స్పీకింగ్. I
హాయిగా భోంచేసి ఎన్ని రోజులు ఏం చెప్పండి అందరూ. అసలు ఈ జనరేషన్ అందరూ.
నేనైతే అన్ని తింటాను ఇప్పుడు. నా I know నా బాడీకి ఏం ఏం తినాలి, ఎంత క్వాంటిటీ. నేను ఎవ్రీడే హ్యాపీగా తింటాను, బట్ I workout అలానే.
సో అది ఫుడ్ is the main అది థింగ్ అంటే.
Mm.
సో అయితే ఎయిటీ త్రీ నుంచి మీరు ఇప్పుడు ఇప్పుడైతే ఫిఫ్టీ ఫైవ్ ఉన్నారా, సిక్స్టీయా?
లేదు, మిస్ ఇండియా టైంలో ఫిఫ్టీ ఫైవ్ అయ్యాను. అప్పుడు నాకే నచ్చలేదు. అప్పుడు నాకు ఆ ప్రెషర్ ఉండేది కాన్స్టెంట్లీ, ఇంత వెయిట్ ఉండాలి, అలా చేయాలి, ఇలా చేయాలి. That is why I came out of the pageantry and modelling, because అక్కడ నాకు సెరిబ్రల్గా ఎక్కువ స్టిమ్యులేటింగ్ ఏం ఉండేది కాదు. It was alway always about the looks, because we have to carry the attires of the designers కదా.
అంతే కదా. మీకు ఆన్సర్ క్వశ్చన్ ఏం అడిగారు?
సో
మీ లాస్ట్ పేజెంట్ క్వశ్చన్ ఉంటుంది కదా పేజెంట్ మామూలుగా.
అయ్యో, అ- అదే నా కొంప ముంచింది.
If you were the first woman to land on the moon, what would you do అంటే చాలామంది ఆన్సర్స్ చెప్పేవాళ్ళు ఆ క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తారు.
<laughs> లేదు.
If I were the first woman to land అని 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 చెప్పి అది చెప్తారా మీకు?
అవును అవును. First of all, thank you for the question. If I were <laughs> start yeah yeah they train us how to, అంటే ఒకసారి మనకి ఆన్సర్ గబుక్కని రానప్పుడు we try to articulate and take time in our head.
చెప్పను అట్లా. They train you head. అదే అనిపించింది చూసే, అంటే ఓకే వెరీ గుడ్ అదే అనమాట.
Yeah yeah that that's yeah
so మరి అది యాక్చువల్లీ అని
<laughs> బట్ నాకు ఆ- అక్కడి వరకు నేను టాప్ ఫిఫ్టీన్ వరకే వెళ్ళాను. మళ్ళీ టాప్ ఫైవ్లో ఉంటే all this kind of questions వచ్చేవి. సో మాకు పర్సనల్ ఇంటర్వ్యూ అవుతుంది టాప్ థర్టీ నుంచి ఫిఫ్టీన్కి వెళ్ళడానికి. సో అక్కడ ఒక క్వశ్చన్ అడిగారు, దానికి నేను ఇచ్చిన ఆన్సర్కే "ఆహా, నువ్వు వెళ్ళిపోమ్మా" అని అన్నారు వాళ్ళు.
ఏం క్వశ్చన్ అడిగారు, ఏం ఆన్సర్ ఇచ్చారు? బ్రేక్ తర్వాత చెప్పండి.
<laughs>
ఇంకా బాబో రెసిపీ చెప్పారు కదా, అది మాకు చెప్తారా ప్లీజ్?
బొద్దింక బాబా. చెప్పండి.
ఎలా ఎలా చేస్తారంటే సపోజ్ బొద్దింకలు ఉన్నాయి, ఏం చేస్తారు అప్పుడు బొద్దింకలు మీరు exactly?
No no I don't cook it. So మనకి నార్మల్గా గ్రిల్ స్టేషన్స్ ఉంటాయి చైనాలో. ఈవినింగ్ సిక్స్ అయితే they open grill stations. So they bring, ఇప్పుడు మనం చికెన్ ఎలా గ్రిల్ చేసుకుంటామో, they bring the cockroaches for the grill station. Already అవి డ్రై చేయడం, ఆ, మనం ఇప్పుడు పికిల్స్ ఎలా చేసుకుంటాం, ఆల్రెడీ రెడీ అయి మ్యారినేషన్ చేసి ఉంటాయి.
వాటిని
They just grill it and give it. I never cooked.
అలాగే తేలు కూడా.
తేలు కూడా అంతే.
నాకు ఇప్పటికీ అది వింటేనే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది.
<laughs>
But that's Kamakshi for you.
Yes.
Yeah so yeah so సాహస సుందరి గారు, మీకు ధన్యవాదాలు.
Exploring new things everywhere. <laughs>
మీరు అమేజింగ్గా అంటే మనసు విప్పి మాతో మాట్లాడినందుకు. And you set precedent to so many people who are probably going to follow you, like exploring their life and passion.
Definitely. Yeah. Hmm. Hopefully, hopefully.
Yeah
Believe in your own journey, and that's all I, I, I would say. Everybody's journey is different. Everybody will have, అంటే వాళ్ళ టైం వచ్చినప్పుడు ఎవరు ఆపలేరు. Just believe in that. If you don't believe in yourself, don't expect anybody else to believe in you. That's there.
so మిమ్మల్ని నేను సమరైజ్ చేయాలంటే, చిన్నప్పుడు ఒక క్లోజ్డ్ వాతావరణం నుంచి తను మనసు విప్పాలి, కట్టలు తెంచుకోవాలని డిసైడ్ అయ్యి ఎనభై మూడు కిలోల బరువులో చైనాలో మెడిసిన్ చదువుకుంటూ బ్యూటీ ప్యాజెంట్కి వెళ్ళి, మళ్ళీ బ్యూటీ ప్యాజెంట్ పదిహేనో రౌండ్ దాకా వెళ్ళి, ఆ పదిహేను షార్ట్ లిస్టింగ్ రౌండ్లో వాడి క్వశ్చన్ నచ్చలేదు కాబట్టి అక్కడి నుంచి ఇది కాదు ఏ చల్ అని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఫిల్మ్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడమే కాకుండా వెయిట్ తగ్గి ఇండస్ట్రీలోకి వచ్చి ఆ తర్వాత ఫిల్మ్స్ చేస్తూ ఏ ఇది కూడా కాదు నాకు, నేను రైటింగ్ కూడా చేస్తా అని చెప్పి మళ్ళీ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యి మళ్ళీ అది చాలా అన్నట్టు అమ్మ చేత డబ్బులు పెట్టి నిర్మాతగా మారి ఇప్పుడు నాకు నచ్చిన క్యారెక్టర్స్ నేను చేసుకుంటా, నచ్చినట్టునే ఉంటా, ఇది కాదు అది కాదని చెప్పి అలా ఉన్నారనమాట మీరు.
నా ఆన్సర్ వల్ల. హ్మ్. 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 <laughs> హ్మ్. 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 <laughs> యాహ్! అలా ఉన్నాను.
దీని ప్యాథాలజీని ఏమంటారో నాకు తెలియదు, మీరు మెడికల్గా చెప్పాలి. I will say multiple personality order కదా, ఆర్డరే కదా, because everything has come together, that's Kamakshi అంతే.
<laughs> Order. In order. అంతే. అంతే.
Thank you so much, wish you all the best dear, bye.
Thank you so much అండి.
Yeah.
<chuckles>